శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -66 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. జీవి ప్రాదుర్భావం, గర్భంలోని దాని స్వరూపం తర్వాయి కథనం. అప్పుడు దానికి చాలా ఉక్రోషంగాను దుఃఖంగానూ ఉంటుంది. అందుకే గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ బయటకు వస్తుంది. ఆ రావడంలోని శ్రమ వల్ల ఒక లిప్తకాలం పాటు తెలివి తప్పినట్లయినా వెంటనే బయటి వాయుస్పర్శ వల్ల చైతన్యం తిరిగి వస్తుంది. వాయుస్పర్శ దానికి సుఖానుభూతినిస్తుంది. అప్పుడు ఈ మొత్తం విశ్వాన్ని మోహితం చేసే విష్ణుమాయ దానిపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అది పూర్వజ్ఞానాన్ని కోల్పోతుంది. నేలపై పడ్డ ప్రాణి పెరిగి పెద్దదై ముసలిదై మరణించడం సర్వసామాన్యం. దాని కర్మఫలాల వల్ల నరకానికో స్వర్గానికో పోవడం జరుగుతుంది. అక్కడ కూడా పుణ్యపాపాలు పూర్తిగా తీరవు. వాటి కోసం మరలా పృథ్వీపైకి రావాల్సి ఉంటుంది. ఈ మొత్తం జన్మల వ్యవహారంలో జనన మరణ చక్రంలోని దుఃఖానిదే సింహభాగం కాబట్టి మనిషి ముక్తికై ప్రయత్నించాలి. మృత్యు బాగా దగ్గర పడిందని తెలిసాక ఆ వ్యక్తికి గోమూత్ర, గోమయ, తీదోదక, కుశోదాలచే స్నానం చేయించాలి. తర్వాత స్వచ్ఛ పవిత్ర వస్త్రాన్ని కట్టి గోమయంతో అలికిన నేలపై కుశలను తీరలను పరిచి వాటిపై ఆ వ్యక్తిని పరుండపెట్టాలి. ఇక్కడ వాడే కుశలు దక్షిణాగ్రములై ఉండాలి. వ్యక్తి తల తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలి. అతని నోటిలో చిన్న బంగారం ముక్కనుంచాలి. తల వైపు దగ్గరగా భగవంతుని శాలిగ్రామమూర్తిని, తులసి మొక్కని ఉంచాలి. అనంతరం అక్కడనే నేతి దీపాన్ని వెలిగించి పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. హృషికేశుడైన విష్ణుదేవుని బాగా పూజించాలి. వినయభావంతో స్తుతిపాఠాలను వల్లించాలి. బ్రాహ్మణులకు, దీనులకు మరణాసన్న వ్యక్తి పేరట దానాలు ఇవ్వాలి. ప్రాణం పోతున్నప్పుడు వ్యక్తికి బాధ కలుగుతూ ఉంటుంది. అందుచేత పుత్రాది బంధుజనులంతా పురుష సూక్తాన్ని పెద్ద గొంతుతో పఠించాలి. దానివల్ల ఆ వ్యక్తి బాధలు నశిస్తాయి. ఈ సమస్త కర్మలకు ఫలమేమిటో కూడా విను.
స్నానం వల్ల శరీరం యొక్క అపవిత్రత దూరమవుతుంది. విష్ణు భగవాన్ నామస్మరణ వల్ల అన్ని ప్రకారాల ఉత్తమ ఫలాలు కలుగుతాయి. కుశలు, పత్తి అతుర వ్యక్తికి స్వర్గాన్నిపిస్తాయి. తిలతో కుశలతో కలిపిన నీటి ద్వారా చేయించబడే అతుర స్నానం అవభృత స్నానమంత గొప్పది కాబట్టి ఆ వ్యక్తికి అంత పుణ్యము వస్తుంది. గోమయంతో అలికిన ఏ మండలంలోనైనా త్రిమూర్తులు, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు ముచ్చటపడి కూర్చుంటారు. వారి కర్మకు ప్రసన్నులవుతారు. ఇక పంచరత్నాలు నోటిలో వేయటం నుండి వచ్చే ఫలాలు ఇలా ఉంటాయి. పంచరత్నముఖే ముక్తే జీవే జ్ఞానం ప్రరోహతి. తులసి బ్రాహ్మణగావు విష్ణురే కాదశీ ఖగా పంచప్రవహణ నేవ భావాబ్ధ మధ్యతాం నృణాం విష్ణురేకాదశి గీత తులసి విప్రదేనవః అసారే దుర్గ సంసారే షట్పది భక్తిదాయిని నమో భగవతే వాసుదేవాయేతి జపేన్నరః. ఇవి కాక పురుష సూక్తం పఠనం వల్ల అతుర ప్రాణి మోహం నుండి విడవడి ముక్తి వైపు కదిలి వెళ్ళే మార్గం దొరుకుతుంది. బ్రాహ్మణులకు, దీనులకు, అనాథులకు దానాలు ఇవ్వడం వల్ల అతుర ప్రాణి అనంతర దశలలో ప్రసన్నమవుతాడు. గరుడ, నీకు ఒక విషయం తెలుసా? ఈ బ్రహ్మాండంలోనున్న గుణాలన్నీ మానవ శరీరంలో ఉంటాయి. ముందుగా లోకాలే తీసుకో. మనిషి పాదాలలో తలలోకం, పిక్కలలో వితలలోకం, మోకాళ్లలో సుతలలోకం, సద్య ప్రదేశంలో మహాతలం, తొడల్లో తలాతలం, గుహ్యస్థానంలో రసాతలం, కటిలో పాతాళం, నాభి మధ్యంలో భూర్లోకం, దానిపైన భువర్లోకం, గుండెలో స్వర్గలోకం, కంఠంలో మహర్లోకం, ముఖంలో జనలోకం, మస్తకంలో తపోలోకం, మహారంధ్రంలో సత్యలోకం ఉంటాయి. మంచి మనిషిని సంతోషపెడితే ఇవన్నీ కూడా సంతోషిస్తాయి. మనిషి శరీరంలోనే భారత జాతికి పరమ పవిత్రాలైన కులపర్వతాలు, మహాసాగరాలు ఉన్నాయి. శరీర త్రికోణంలో మేరు, అధకోణంలో మందర, దక్షిణంలో కైలాస, వామభాగంలో హిమాలయ, దక్షిణ రేఖపై గంధమాదన, వామరేఖపై మలయ, ఊర్ధ్వభాగంలో నిషధ పర్వతాలుండగా అస్థి భాగంలో జంబు, మధ్యలో శాఖ, మాంసంతో కుశ, శిరలలో క్రౌంచ, త్వచలో శాల్మలి, రోమ సమూహంలో ప్లక్ష, గోళ్లల్లో పుష్కరనామక ద్వీపాలు నిలబడి ఉంటాయి. మూత్రంలో క్షారోద్ద, క్షారతత్వంలో క్షీర, శేష్మంలో సురోధది, మధ్యలో ఘృత, రసంలో రసోదది, రక్తంలో దది, కాకుమాంసంలో స్వాధూతక సాగరాలు ప్రవహిస్తూ ఉంటాయి. శుక్రంలో గర్భోదక సాగరం ఉంటుంది. ఇక గ్రహాలు కూడా ఉంటాయి. నాదచక్రంలో సూర్యుడు, బిందు చక్రంలో చంద్రుడు, నేత్రాలలో మంగళుడు, గుండెలో బుధుడు, విష్ణు స్థానంలో గురుడు, శుక్రంలో శుక్రుడు, నాభిస్థానంలో శని, ముఖంలో రాహువు, పాయువులో కేతువు నెలకొని ఉంటారు. కాబట్టి ఈ జన్మ దుర్లభం. విశ్వరూపంలో ఇవన్నీ ఉన్నాయి. దేవుడు మానవ శరీరంలో వీటి రేఖామాత్రాలుగా ఉంచి మానవుడు మంచిగా బ్రతికి తనలోనే కలవాలని సూచించాడు. మనిషి తన పాపకర్మల కొద్దీ ఆయనకి దూరంగా పారిపోతుంటాడు. అతని పరుగు నరకం వైపే. జనన మరణ చక్రంలో గిరగిరా తిరుగుతుండే ఈ సామాన్య మానవుల జీవిత విశేషాలు మృత్యువు, మరుజన్మ ముందే నిశ్చితమైపోతూ ఉంటాయి. ఆయుఃకర్మ చ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాని హి సృజంతే గర్భస్థైషైవ దేహినః. పక్షీంద్ర, ఉత్తమ ప్రకృతి గల వ్యక్తి తన సుకృతాల వల్ల మంచి భోగాలను అనుభవిస్తాడు. వాని జన్మం కూడా మంచి చోటనే కలుగుతుంది. కానీ ఆ పాపకర్మను చేస్తూ జన్మను దుర్వినియోగపరిచిన నాడు అతడు మరుజన్మలో భగవంతునికి సుఖానికి కూడా దూరమైపోతాడు. మంచి జన్మ వచ్చిన సుఖభోగాలకు దూరంగా భగవద్భక్తునిగా బతికినవాడు భగవంతునికి దగ్గరవుతూ క్రమంగా ఆయనలోనే కలిసిపోతాడు. సశేషం.